రెండు వేల ఇరవై నాలుగు లోక్‌సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మెజారిటీ మార్కుని రెండు వందల డెబ్బై రెండు దాటేసి రెండు వందల తొంభై మూడు సీట్లు గెలుపొందడంతో మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రమాణస్వీకారం చేసేందుకు రెడీ అవుతున్నారు. ఇప్పటికే ఇందుకు ముహూర్తం కూడా ఖరారైంది. ఆదివారం (జూన్ తొమ్మిది) రాష్ట్రపతి భవన్లో రాత్రి ఉదయం ఏడుంబావు గంటలకు ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి భారత్లోని ప్రముఖులతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలువురు దేశాధినేతలు, ప్రతినిధులు హాజరుకాబోతున్నారు. ఇప్పటికే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా దేశ రాజధాని ఢిల్లీకి చేరుకున్నారు. శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే సైతం ఢిల్లీకి బయలుదేరారు. అలాగే మాల్దీవుల అధ్యక్షుడు doctor Mohamed Muizzu, Seychelles vice president Ahmed Afif, Mauritius ప్రధాని ప్రవీణ్ కుమార్ జుగ్నాథ్, నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్, భూటాన్ ప్రధాని షెరింగ్ టోబ్గే ఢిల్లీకి రాబోతున్నారు. ఈ అతిరథ మహారథుల కోసం తాజ్, లీలా, ఐటీసీ మౌర్య, క్లారిడ్జ్ వంటి హోటళ్లను భద్రత పరిధిలోకి తీసుకున్నారు. ఢిల్లీ పోలీసులతో పాటు పారామిలిటరీ బలగాలు, ఎన్ఎస్జీ, స్వాట్ కమాండోలను సైతం రాష్ట్రపతి భవన్తో పాటు పలు కీలక ప్రదేశాల చుట్టూ మోహరించబోతున్నారు.